ఎన్నికల బాండ్లు 16,000, 18,000 లేకపోతే 20,000 కోట్లు రాజకీయ పార్టీలన్నిటికీ ఎలక్షన్ బాండ్లు ఇచ్చారు. ఇవి పారదర్శకంగా లేవు, ఇవి ప్రజల హక్కుల్ని హరిస్తాయి, కాబట్టి ఇవి రాజ్యాంగ వ్యతిరేకమైనవి, వీటిని అసలు దీన్ని ఇది తెచ్చిన చట్టాన్ని కూడా రద్దు చేస్తున్నామని మార్చిలో సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. ఈ తీర్పు చెప్పిన తర్వాత ఎవరెవరు ఏ ఏ పార్టీలకి ఎన్ని డబ్బులు ఇచ్చారు ఎలక్షన్ బాండ్ల రూపంలో తేల్చండి అని కూడా ఎస్బీఐని సుప్రీంకోర్టు కోరింది. 4 నెలల గడువు కావాలని, ఆ తర్వాత కొరడా జొలిపిస్తే 2 రోజుల్లో లెక్కలు ముందు పెట్టి, ఆ లెక్కలు కూడా అరకొరగా పెట్టి ఎందుకు ఈ డ్రామాలంతా ఆడినాయి అంటే, మొత్తం లభించిన ఎలక్ట్రల్ బాండ్స్లో దాదాపుగా 13,000 కోట్లు లేదు 57% డబ్బులు ఏవైతే ఉన్నాయో, ఈ విరాళాలు ఏవైతే ఉన్నాయో ఇవి బీజేపీకి లభించాయి. దానికి వాళ్ళు ఒక ఆర్గ్యుమెంట్తో ముందుకొచ్చారు. ఏమని అంటే, మాకు పెద్ద పార్టీ కాబట్టి మాకున్న ఎమ్మెల్యేలు ఎంపీలను బట్టి ఈ విరాళాలు వచ్చాయి. అది చాలా తప్పు విషయం. ఏ ఎన్నికల విరాళాలు ఆ అధికారంలో ఉన్న పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఎంపీల నెంబర్తో ఆధారపడి రావు. కానీ ఈ కుంటి ఆర్గ్యుమెంట్కి తోడు ఇటీవల ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో ఎలక్షన్ బాండ్స్ అనేవి ఇవి పారదర్శకత, ట్రాన్స్పరెన్సీని తీసుకొస్తాయి, నల్లధనం లేకుండా చేస్తాయని మళ్ళీ పాత పాటని ప్రధానమంత్రి గారు పాడారు. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ అయిపోయిన తర్వాత కూడా ఆయన ఈ పాట పాడాడు. ఇక్కడ మనం పారదర్శకత ఎట్లా ఉందో మనం చూద్దాం. ఎట్లా ఎలక్షన్ బాండ్లు బీజేపీకి వచ్చాయి, ఎందుకు దీన్ని కప్పిపుచ్చాలని బీజేపీ విపరీతంగా శ్రమ పడింది అనేది మనం ఒకసారి అర్థం చేసుకోవాలి. దీంట్లో ఎలక్షన్స్ బాండ్లో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే 16 లక్షల కంపెనీలు ఈ భారతదేశంలో ఉన్నాయి. దాంట్లో కేవలం 1300 కంపెనీలు మాత్రమే ఈ ఎన్నికల బాండ్స్ని కొన్నాయి. ఈ కొన్న వాటిల్లో కూడా ఎక్కువ మొత్తాల్లో కొన్నవి 20-25 కంపెనీలు. బాగా ఎక్కువ మొత్తాల్లో 100 కోట్లు అట్లా తీసుకున్నవి 20-25 కంపెనీలు. అంటే ఒక మాటలో చెప్పాలంటే ఈ 20-25 కంపెనీలు ఏవైతే ఉన్నాయో ఇవి భారతదేశంలో బీజేపీ ప్రభుత్వం వాళ్లకు అనుకూలమైన నిర్ణయాలు, విధానాలు, చట్టాలు ఏమి రూపొందించాలి అనే విషయంలో వాళ్ళు పూర్తిగా లాబింగ్ చేసి సక్సెస్ అయ్యారని అర్థం. అంటే వాళ్ళ నుంచి మీరు డైరెక్ట్గా ఎలక్షన్ బాండ్ రూపంలో లంచం తీసుకున్నారు వాళ్ళకు అనుకూలమైన నియమాలు నిర్ణయాలు చేయడం వల్ల. దీన్ని లాబియింగ్ అంటారు అమెరికాలో. వాళ్ళకి చట్టబద్ధత ఉంది, మన దేశంలో లేదు అది. అట్లాగే ఇంకొకటి ఏంటి అంటే కాంట్రాక్ట్లు ఇవ్వడానికి ముందో ఒక పెద్ద ఎలక్షన్ బాండ్లు కొనేసి ఓ 10 కోట్లు, 20 కోట్లు, 50 కోట్లు బాండ్లు కొనేసి బీజేపీకి ఇవ్వగానే ఆ కంపెనీకి పెద్ద ఎత్తున కాంట్రాక్ట్ వెళ్ళటం. దానికి ఈ ప్రకటించిన వివరాల ప్రకారం హిందూ పత్రిక, అట్లనే రకరకాల జర్నలిస్టులు దాని మీద పనిచేస్తున్న వాళ్ళు స్పష్టంగా బయటికి తీసుకొచ్చారు. ఎన్ని కంపెనీలకి కాంట్రాక్టులు ఇవ్వడం వల్ల వాళ్ళు నీకు ఎలక్షన్ బాండ్లు ఇచ్చారు, కొనిచ్చారు. అంటే నువ్వు నాకు కాంట్రాక్ట్ ఇవ్వు, నేను నీకు మారుగా నీకు పైసలు ఇస్తాను అంటే ఇది లంచమే అవుతుంది. ఆ తరువాత electoral bonds ఎప్పుడు కొన్నారు? కాంట్రాక్ట్ ఇవ్వకపోతే కూడా ఇచ్చారు, కాంట్రాక్ట్ ఇచ్చిన తర్వాత ఇచ్చారు, ఇవ్వకపోతే ఇచ్చారు, ఇవ్వకపోతే నాకు ఇవ్వమని ఇచ్చారు, అప్పుడు ఇచ్చినప్పుడు మళ్ళీ కాంట్రాక్ట్లు శాంక్షన్ అయినాయి. ఇది రెండు జరిగాయి. ఆ తరువాత ఇంకొక విషయం ఏంటి అంటే, ఒకవేళ ఏ కంపెనీ అన్న ఇవ్వలేదనుకో, దాని మీద ఈడీ వెళ్ళి దాడి చేయడం, దాడి చేసిన తక్కువ కాలంలో మళ్ళీ ఆ కంపెనీ వెళ్ళి బీజేపీకి ఎలక్షన్ బాండ్లు ఇచ్చి రావడం. అంటే ఒక రకంగా దాదా మామూలు వసూలు చేస్తారంటారు కదా ఊర్లో, రౌడీ మామూలు వసూలు చేస్తారంటారు కదా, ఆ రకంగా వసూలు చేసుకునే పరిస్థితి ఎలక్షన్ బాండ్లు ఈడీని ఉపయోగించి బీజేపీ చేసిందనేది స్పష్టంగా కనిపిస్తోంది. వివిధ కంపెనీలకి వివిధ కాంట్రాక్టులు కట్టబెట్టడం ఒకటే కాదు, ఈ దేశ సహజ వనరుల్ని గుండుగుత్తగా అప్పజెప్పడంలో ఈ ఎలక్షన్ బాండ్లు అనేవి విపరీతంగా ఉపయోగపడ్డాయి. ఎలక్షన్ బాండ్ల ద్వారా వీళ్ళిచ్చిన వైట్ మనీనే, తెల్ల డబ్బే ఇంత శాతం ఉంటే, దీని వెనకాల మామూలుగా ఇచ్చే అలవాటు ప్రకారం ఇచ్చే నల్లధనం ఇంకెంత శాతంలో ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. అయితే వీటన్నిటిలో ఒక ప్రశ్న వస్తుంది, కంపెనీలకు ఉన్నాయి, వాళ్ళ లాభం కోసం వాళ్ళు ఇచ్చారండి, మనకొచ్చిన నష్టం ఏంటి అంటే, ఒకటి, ఇది ప్రపంచంలోనే చట్టబద్ధత కల్పించబడిన ఓ పెద్ద అవినీతి స్కాము, కుంభకోణం. ఈ కుంభకోణం వల్ల నష్టపోయేది ఎవరు అంటే సామాన్య ప్రజలు. ఎట్లా నష్టపోతారు? ఒకటి, కాంట్రాక్టర్డ్ ఎప్పుడైతే డబ్బులు ఇస్తాడో దాని నాణ్యత దెబ్బతింటుంది. మనం చూస్తున్నాం కాళేశ్వరం దగ్గర నుంచి అన్నిటి యొక్క నాణ్యతలు ఎట్లా దెబ్బతిన్నాయో. కాబట్టి నాణ్యత దెబ్బతింటుంది ఒక భాగం. రెండో భాగం, సహజ వనరులన్నింటినీ గుండగుత్తగా ప్రజలకి చెందాల్సిన వాటిని వాళ్ళకి అప్పచెప్పటం ద్వారా ప్రజలు నష్టపోవటం రెండో భాగం. మూడోది, వీటికన్నిటికంటే చాలా డేంజరస్, ప్రమాదకరమైన వ్యవహారం ఇంకోటి ఉంది. అదేంటంటే, మనందరికీ కోవిడ్లో ఉన్న వాళ్ళందరికీ రెమిడెసివిర్ అనే పేరు వినుంటారు. అంటే ఎమర్జెన్సీ వచ్చినప్పుడు ఆ ఇంజెక్షన్ ఇవ్వడము. ఆ కాలంలో మొత్తుకున్నారు, ఇంజెక్షన్ 1,00,000 రూపాయలు, 2 లక్షలు, వారం రోజులు ట్రీట్మెంట్కి 15 లక్షలు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వచ్చిందని మొత్తుకున్నారు. ఈ రెమిడెసివిర్ ఏదైతే ఉందో దీన్ని తయారు చేసింది కంపెనీ జైడస్ కడిలా. ఈ కంపెనీ ఏదైతే ఉందో ఈ కంపెనీ రెమిడెసివిర్ని మార్కెట్లోకి వదిలిన వెంటనే WHO వాళ్ళు వార్నింగ్ ఇచ్చారు, దీనివల్ల కాంప్లికేషన్స్ పెరుగుతాయి. ఆ తరువాత యూపీలో చిరంజీవి హాస్పిటల్ దగ్గర నుంచి అనేక హాస్పిటల్స్లో దీన్ని వాడిన రోగుల పరిస్థితి విషమించిందనే రిపోర్ట్లు వచ్చాయి. కానీ ఈ కంపెనీ ఎలక్షన్ బాండ్లు కొని గవర్నమెంట్కి ఇవ్వగానే ఈ రెమిడెసివిర్ మీద జరిగే ఎంక్వైరీలు దీన్ని ఆపేసే పరిస్థితి అంతా ఆపేసి నోరు మూసుకుని ఊరుకున్నారు మహారాష్ట్ర డ్రగ్ కంట్రోల్ వాళ్ళతో సహా. ఎందుకని అంటే electoral bonds కొనివ్వగానే నీ మందులు ఏవైతే ఉన్నాయో ప్రమాదకరమైన మందులు కూడా ప్రజల మీద ఉపయోగించడానికి ప్రభుత్వం అనుమతి ఇచ్చిందన్నమాట. ఇదొక్కటే కాదు, దాదాపుగా 7 రకాల ఫార్మా కంపెనీలు ఏవైతే ఉన్నాయో వీళ్ళు ఆగిపోయిన మందులు, అంటే ఒక మందు మార్కెట్లోకి వదిలే ముందు ప్రజలు దాన్ని వాడే ముందు ఇది మంచిదా కాదా, వాళ్ళకి హాని చేస్తుందా లేకపోతే రోగం నయం చేస్తుందా అనేది టెస్ట్ చేయాలి. ఈ రెమిడెసివిర్ టెస్టింగ్ జరగలేదు. ఈ 7 రకాల ఫార్మా కంపెనీలు కూడా టెస్ట్ చేయని మందులు లేకపోతే వాళ్ళని రిజెక్ట్ చేసిన మందులు ఏవైతే ఉన్నాయో బీజేపీకి ఎలక్షన్ బాండ్లు ఇచ్చిన తర్వాత వాటికి అనుమతి లభించింది. లేదు మళ్ళీ వాటిని మార్కెట్లో వదులుకోవడానికి పర్మిషన్ ఇచ్చారు. లేదు వాళ్ళ మీద జరిగే దాడులు ఆపేశారు. మీరు గతంలో ఒకటి చూసుంటారు, ఆఫ్రికా కంట్రీస్కి మనం ఎగుమతి చేసిన దగ్గు మందుకు సంబంధించిన విషయం. ఆ దగ్గు మందు వల్ల పిల్లలు చనిపోయారని వెంటనే బ్యాన్ చేశారు. దాని మీద ఎంక్వైరీ చేయమంటే ఆ ఎంక్వైరీ కూడా వాళ్ళ ఎలక్షన్ బాండ్లు ఇవ్వగానే ఆగిపోయింది. అంటే ప్రజల్ని కాపాడాల్సిన మందులు ఏవైతే ఉన్నాయో ఆ మందులు ప్రాణం తీసే మందులుగా తయారవ్వడంలో ఈ ఎలక్షన్ బాండ్లని తీసుకొని బీజేపీ వాటికి అనుమతి ఇచ్చింది. ఇంకో మాటలో చెప్పాలంటే ఎలక్షన్ బాండ్లు తీసుకొని జనాన్ని చంపడానికి అనుమతి ఇచ్చింది. నువ్వు సహజ వనరులు దోచుకోవడం ఒక భాగం, కానీ చంపడానికి అనుమతి ఇచ్చింది. ఇది ప్రమాదకరమైన విషయం ఎలక్షన్ బాండ్స్ లో. వీళ్ళు చెప్తున్నారు నల్ల డబ్బు పోతుంది, పారదర్శకత పోతుందని. నోట్ల రద్దు జరిగినప్పుడు నల్ల డబ్బు పోద్దని చెప్పారు. ఏది జరిగినా డిజిటలైజేషన్ చేస్తే నల్ల డబ్బు పోద్దని చెప్పారు. మేము రాగానే స్విస్ బ్యాంకుల్లో ఉండే నల్ల డబ్బు అంతా తోడు బయటికి తీసుకొస్తాం అని చెప్పారు. కానీ ఏ సందర్భంలోనూ ఇది జరగలేదు. ఈ నల్ల డబ్బుకి ఇంకొక ఉదాహరణ ఏం చెప్పాలంటే ఈ ఎలక్షన్ బాండ్ల యొక్క అవినీతి. ఇప్పుడు మద్యం కేసు అందరికీ తెలుసు, ఢిల్లీ మద్యం కేసు. దాంట్లో తెలంగాణ నుంచి కవిత గారు లేకపోతే ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ని కూడా అరెస్ట్ చేసి లోపల పెట్టారు. కేజ్రీవాల్ 100 కోట్లు తిన్నాడు అని వీళ్ళు అంటారు. ఆయన అంటాడు డబ్బులు ఎక్కడ ఉన్నాయో చూపించండి అని. అదే సందర్భంలో ఈ మద్యం స్కామ్లో ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తి వాళ్ళ కంపెనీ నుంచి 55 కోట్లు బీజేపీకి లంచంగా ఇచ్చాడు ఎలక్షన్ బాండ్ల పేరు మీద.
ఇవ్వగానే అతనికి బెయిల్ ఇచ్చి అప్రూవర్గా మార్చుకుని అతన్ని జైలు నుంచి విడుదల చేశారు. అతను కేజ్రీవాల్కి ఇంకొకళ్ళకి వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పగానే మంచోడయ్యాడు, కానీ ఎలక్ట్రల్ బాండ్స్ ఇచ్చినాకే పూర్తిగా మంచోడయ్యాడు. అంటే ఒక కుంభకోణంలో ఉన్న వ్యక్తి కూడా నీకు ఎలక్షన్ బాండ్స్ ఇవ్వగానే అతను పులుకుడిగిన ముత్యంలాగా బయటకు వచ్చే అవకాశం ఉంది. ఎంతమంది నేరస్తులు, ఎంతమంది కుంభకోణంగాళ్ళు ఎలక్షన్ బాండ్లు ఇవ్వడం ద్వారా ఎన్ని కంపెనీల నుంచి ఈ రకమైన స్కాముల నుంచి బయటపడగలుగుతారు? అది ప్రత్యక్ష ఉదాహరణగా ఈ మద్యం స్కామ్లో అందరి కళ్ళ ముందు కనపడతా ఉంది. సుప్రీంకోర్టు ఈ వివరాలన్నీ బయట పెట్టమని అనకపోతే వీళ్ళ అవినీతి భాగోతం బయటకు వచ్చేదే కాదు. అందుకే అంత తాపత్రయపడ్డారు, ఈ అవినీతి బండారం బయటపడుతుందనే అది బయటికి రాకుండా చేయాలని చాలా ప్రయత్నించారు. అది సాధ్యం కాలేదు. ఇప్పుడు ఇది మొత్తం బట్టబయలైన దాంట్లో మనకు కనపడుతుంది ఏంటంటే, చట్టబద్ధంగా దేశాన్ని, కంపెనీల్ని లూటీ చేయడం ఎలాగా, లాభం పొందడం ఎలాగా, లంచాన్ని చట్టబద్ధం చేయడం ఎలాగా అనే దాంట్లో భాగమే ఈ ఎలక్షన్ బాండ్లు అనేది అర్థమైంది. ఎలక్షన్ బాండ్లని దగ్గర పెట్టుకొని ప్రధానమంత్రి గారు మీరంటారు అవినీతికి వ్యతిరేకంగా పోట్లాడతానని. హేమంత విశ్వాస్తో మొదలు పెడితే మహారాష్ట్ర మంత్రుల వరకు, అజిత్ పవార్ వరకు మీరు అవినీతి పరులే కదా చేర్చుకుంటారు. మీ వాష్ మెషిన్లో వేసి వీళ్ళందరూ పవిత్రులే బయటకు వస్తూ ఉంటారు. వీళ్ళ మీద జరిగే మొత్తం ఎంక్వైరీలు, పోలీస్ ఇన్వెస్టిగేషన్లు, ఈడీలు, ఐటీలు అన్నీ ఆగిపోతాయి. మీ పార్టీలో చేరకపోతే మాత్రం వాళ్ళ మీద జరుగుతుంటాయి. ఇంతమంది అవినీతి పరులను పెట్టుకొని ఆయన అంటాడు నేను అవినీతికి వ్యతిరేకంగా పోట్లాడుతున్నాను అని అంటాడు. ఇంతకంటే దేశంలో జోక్ ఏమన్నా ఉందా? ఎన్నికలు అనేవి జోకుగా మారిపోయింది. జనం మర్చిపోతారులే, జనం ప్రశ్నలు అడగరే అనే అహంభావం బాగా పెరిగిపోయింది.